హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మన Garden ఎలా ఉందో చూస్తూ కొంచెం హార్వెస్ట్ ఉంది. పచ్చిమిర్చి, వంకాయలు, ఇంకా మ్యాంగోస్ కూడా హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది ఈరోజు. ముందుగా అయితే ఈ రోజ్ ఫ్లవర్స్ చూడండి. ఈ చెట్టు అయితే ఎప్పుడు ఫ్లవర్స్తోనే ఉంటుంది, తెలిసిందే కదా. ఫ్లవర్స్, చిగుళ్ళు, మొగ్గలు, ఎప్పుడు చెట్టు నిండా పూలతో కలకల్లాడుతూ ఉంటుంది. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. కట్ చేయడానికి కూడా మనకి టైం ఇవ్వదు ఈ చెట్టు, అంత ఫాస్ట్గా చిగుళ్ళు మొగ్గలు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో. అదేవిధంగా ఇక్కడ కాశ్మీర్ గులాబీలో వైట్ కలర్ ఉంటుంది కదా, ఒకటే ఫ్లవర్. బీరపాదులు పెట్టుకున్నాను కదా, ఫ్లవరింగ్ వస్తుంది కానీ అవి పిందెలు అనేవి మాడిపోతున్నాయి, అసలు ఒక్క కాయ కూడా పడట్లేదు. పాదు మాత్రం ఫ్రెష్గా ఇలా వచ్చేస్తుంది. బాగా ఎండలు కనుక్కుంటున్నాను. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయ మొక్కలు, మల్లె మొక్క మొన్న మొత్తం ఆకులన్నీ తీసేసాను కదా వీడియోలో, ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడే లైట్గా మొగ్గలు అవి రావడం స్టార్ట్ అవుతుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అంతా చిగురు వచ్చేసింది. ప్రూనింగ్ చేయగానే మొగ్గలు కూడా వస్తున్నాయి. ఈ పచ్చిమిరపకాయ మొక్కలకి పుల్లటి మజ్జిగ స్ప్రే చేశాను, అవే మచ్చల్లా కనిపిస్తున్నాయి, తెల్లటి మచ్చల్లా కనిపిస్తున్నాయి కదా. పుల్లటి మజ్జిగ ముడత వచ్చేసిందని చూడండి ఎంత కాయ పూత, ముడత పోయాక కాయ పూత బాగా వచ్చేసింది. ఇవన్నీ అవే పచ్చిమిరపకాయ మొక్కలు. ఇక్కడ ఒక తెల్ల గులాబీ ఉంది చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఈరోజు క్లైమేట్ కూల్గా కూడా ఉంది. పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తే ముడత అనేది పోయి మళ్ళీ పూత పిందె బాగా వస్తున్నాయి. ముడత వచ్చింది కదా అని మళ్ళీ తీసేయాల్సిన పని లేదు. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, పొడుగు వంకాయలు కట్ చేసుకుందాము. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇవి కూడా చాలా బాగా కాస్తున్నాయి పెట్టినప్పటి నుంచి.
ఈ సీజన్లో వంకాయలు అయితే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. విసుగొచ్చి అన్ని వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. కొన్ని బెండగింజలు నాటుకున్నాను, బాగా మొలిచాయి. ఇవి కర్బూజా. ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది. బెండగింజలు బాగా మొలిచి మొక్కలు బాగా పెరుగుతున్నాయి. ఈ వంకాయ చెట్టుకు కూడా కొన్ని వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇది రౌండ్ తెల్ల వంకాయ. ఆ పుల్లటి మజ్జిగ అనేది అలా స్ప్రే చేస్తూ ఈ వంకాయ చెట్టు కూడా స్ప్రే చేసేసాను. మ్యాక్సిమం అన్నిటికీ పనిచేస్తుంది. ఇన్ని వంకాయలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఇవి చూడండి, డ్రాగన్ సీడ్స్తో వేసినవి. ఈ గన్నేరు మొక్క ఫస్ట్ టైం స్టెమ్తో పెట్టింది, ఫస్ట్ ఫ్లవరింగ్. డ్రాగన్ మొక్కలు చూస్తున్నారా, చాలా బాగున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఒక వంకాయ ఉంది, అది కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక మామిడి చెట్టు వింటర్ సీజన్లో పెట్టుకున్నాం. దీని పేరు కొత్తపల్లి కొబ్బరి. ఈ మొక్క 500కి తీసుకున్నాము. దానిమ్మకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. పింక్ కలరు, లైట్ పింక్ కలర్లో ఉంటాయి లోపల గింజలు. ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు విరగ పూసేస్తున్నాయి. అసలు కనకాంబరాలు మాలలు కట్టి కట్టి అవి పూస్తూనే ఉన్నాయి. ఇక్కడ ప్లేట్ రెడీగా పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి మొక్కకి చాలా పచ్చిమిర్చి ఉన్నాయి, అవి కట్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను. చూడండి, చాలాసార్లు హార్వెస్ట్ చేసిన మొక్కే ఇది. గ్యాప్ ఇచ్చుకుంటూ మళ్ళీ మళ్ళీ పూత పిందెలు బాగా వస్తున్నాయి. ముడత వచ్చినప్పుడల్లా మజ్జిగ అనేది స్ప్రే చేస్తే కొంచెం టైం తీసుకుని మళ్ళీ ఇదే విధంగా పూత పిందె వచ్చేస్తుంది. ఈ కాయలన్నీ కోసి చూపిస్తాను. ఒక్క మొక్కకి చాలా కాయలు వస్తున్నాయి.
ఇంట్లో ఉన్నాయి కదా అని వదిలేస్తే అవి పండిపోతున్నాయి. అందుకని మొత్తం హార్వెస్ట్ చేసి చూపిస్తాను. చూడండి ఎన్ని వస్తున్నాయో అసలు. చాలా హ్యాపీగా ఉంటుంది కదా పచ్చిమిర్చి అనేది ఇంత బాగా వస్తే. ఈ ఫ్లవర్ చూడండి, నాటు గులాబీ. పచ్చిమిర్చి అయితే మొత్తం కట్ చేసుకున్నాను ఆ మొక్కకి. చూడండి, కట్ చేశాక ఈ మొక్క కొంచెం గ్యాప్ తీసుకుని మళ్ళీ అలా అదే విధంగా వచ్చేస్తుంది మనకి. చూడండి, నేను అందరి వీడియోస్లో చూసి నాకెందుకు పచ్చిమిర్చి కాయట్లేదు అనుకునేదాన్ని, కానీ తలుచుకుంటే అంతా సాధ్యమే. వంకాయలు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఈ కలర్లో పొడుగు వంకాయ ఎక్కువ చూస్తాము, ఇది రౌండ్లో కూడా వస్తుంది. చాలా బాగుంది కాయ, లేతగా ఫ్రెష్గా. ఒక్కో మొక్క ఒక్కో వంకాయ. పచ్చిమిర్చి మొక్కలు, వంకాయ మొక్కలు చాలా వేశానండి. ఇది వేరే రకమైంది, వాటంతట అవే వచ్చేసింది. వంకాయ నార అయితే నేను పొయ్యలేదు, నారు వచ్చింది తీసి పెట్టేసరికి ఒక్కొక్కటి ఒక్కో రకం అయ్యింది. ఇది పొడుగు తెల్ల వంకాయ లాగా ఉంది, గుత్తులు గుత్తులు మొక్క, ఒక్క రెండు కొమ్మలే ఉంటుంది కానీ గుత్తులు గుత్తులు కాపు వస్తుంది. పచ్చిమిర్చి వంకాయలు అయితే ఇన్ని వచ్చాయి. ఇప్పుడు మనం మామిడి చెట్టు చూద్దాము. ఇక్కడ కనకాంబరం మొక్క ఒక్కటే మొక్క, చాలా పూలు వస్తుంది ఇది ఎప్పుడు. చూడండి మ్యాంగోస్. ఇంతకుముందు వీడియోలో మొత్తం చూపించాను మ్యాంగోస్. ఇప్పుడు కొంచెం ముదిరాయి. ఈ ముదిరిన రెండు కాయలు చూసి బాగా ముగ్గుతున్నాయి అనిపిస్తే అప్పుడు మళ్ళీ ఎక్కువ హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఒక రెండు కాయలు రాలినాయి అని తీసి ముగ్గేస్తే అవి కొంచెం ఒళ్ళుతున్నాయి, బాగా ముగ్గలేదు. అందుకని ఇప్పుడు బాగా ముదిరిని రెండు హార్వెస్ట్ చేసి చూస్తే ఇలా డాట్స్ కనిపిస్తే ముదిరినట్టే కాయ.
చుక్కలు చుక్కలు స్కిన్ పైన డాట్స్ ఇలా బాగా కనిపిస్తే కాయ అనేది బాగా ముగ్గుతుంది. అది బాగా ముదిరినట్టు మనకు తెలుస్తుంది అన్నమాట. చూసారా, ఈరోజు పచ్చిమిర్చి, వంకాయలు, మామిడికాయలు హార్వెస్ట్ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యి నిండా పట్టనంత మామిడికాయలు, చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.